Welcome to City Luxettipet Daily News. తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు లక్షెట్టిపేట పట్టణంలో బంద్ విజయవంతమైంది. బీసీలకు సామాజిక న్యాయం, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఆర్పీఎస్ పలు సంఘాల నాయకులు బంద్కు మద్దతు తెలిపి విజయవంతం చేశారు.
పట్టణంలోని పలు వ్యాపార సంస్థలు, బ్యాంకులు, సినిమా థియేటర్లు, పెట్రోల్ పంపులు బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి సహకరించి బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడుతూ బీసీలకు సామాజిక న్యాయం, అర్హత రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. కొద్దిసేపు ఊత్కూర్ చౌరస్తా జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర బీసీ జేఏసీ సంఘం ఇచ్చిన బంద్ తీర్పు మేరకు బీసీల ఐక్యత కోసం బంద్ కోసం మహాధర్నా విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సంపాదించామో అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కేంత వరకు పోరాడతామని పేర్కొన్నారు. మందకృష్ణ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ బీసీలకు రిజర్వేషన్ కోసం పూర్తి మద్దతు ఇస్తున్నామని వారు పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లక్షెట్టిపేట సీఐ రమణమూర్తి ఆధ్వర్యంలో ఎస్ఐ గోపతి సురేష్ గట్టి పోలీస్ బందోబస్తు, పెట్రోలింగ్ ఎప్పటికప్పుడు నిర్వహించారు.
బీసీ జేఏసీ తరఫున మేము మద్దతు సంపూర్ణంగా తెలపడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇలా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆనాడు
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ జేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చ ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ జేఏసీకి మద్దతు బంద్కు మద్దతు తెలపడం జరిగింది. దాని తరుణంలో గౌరవనీయులు మా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, అలాగే డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోజు లక్షెట్టిపేట పట్టణం మరియు మండలం కలిసి ఈ బంద్లో మేము జేఏసీకు బీసీ జేఏసీకు మద్దతు పలకడం జరిగింది. మరి మేము ఒకటే చెప్తున్నాము, ఆ రోజు మా ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినప్పుడు మరి ప్రజల కష్టాల సుఖాలు తెలుసుకోవడం జరిగింది. మరి మీకెంతో మాకెంతో అన్నట్టు బీసీ బీసీ బీసీలకు తెలంగాణ రాష్ట్రము చిత్తశుద్ధితోని నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. మరి ఇది కేంద్ర ప్రభుత్వం వద్ద ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి వారు కాలయాపన చేస్తున్నారు. మరి దీనికి కోర్టు కూడా స్టే విధించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా కాంగ్రెస్ పార్టీ పోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం ఫార్టీ టూ బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇవ్వడం చిత్తశుద్ధితో ఉన్నది. మరి ఇది తొందరగా మనం అందరం ఐక్యంగా ఉండి బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని అందరి బీసీలకు పిలుపునిచ్చుకుంటూ మరి అవకాశం ఇచ్చిన.
బీసీ జేఏసీ కానీ, ఎస్సీ ఎస్టీ సంఘాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం అందరూ సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బీసీ సంఘాలకు సపోర్ట్ చేసిన ప్రతి పేరు పేరున ప్రతి కుల సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అధికార పార్టీలో మేము నలభై రెండు శాతం తీర్మానం చేసి పంపినామని చెప్పుకునే అధికార పార్టీకి ఏదో జోడో యాత్రలో మేము నలభై మేము మేము మన సామాజిక బీసీలకు న్యాయం చేయాలని ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో అయితే బీసీలకు రెండు టికెట్లు ఇచ్చిండో ఒక చరిత్ర ఒకసారి వాళ్ళు ఇక్కడ ఉండి చెప్పాలి, అది చెప్పాలి. ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీకి బీసీలకు రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇద్దామని చెప్పిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీ ఇలా మంచిర్యాల కాన్స్టిట్యున్సీ తీసుకొని ఎక్కడ బీసీకి రెండు ఎమ్మెల్యే ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ రెండు బీసీలకు ఇచ్చిండ్రో దాని చరిత్ర చూపితే వాళ్ళు అన్ని అమలు చేసినట్టే. అది ఇవాళ పెద్దపల్లిలో ఏడు ఏడు ఎమ్మెల్యే స్థానాలకు ఎక్కడైనా రెండు బీసీలకు ఇచ్చిండ్రా? అది జోడో యాత్రలు చెప్పిన ప్రకటించిన రాహుల్ గాంధీ ప్రకటించిన చరిత్రకు ఇదే నిదర్శనం. బీసీ ప్రధానమంత్రి చేసింది ఒక బీజేపీ పార్టీ నుంచి చేసింది. ప్రతి కుల సంఘాలు ఇవాళ అది న్యాయమే, ప్రతి కుల సంఘాలు ఇది న్యాయమే అంటే కనీసం అధికార పార్టీ రోడెక్కి ధర్నాలు చేసే చరిత్ర అది అధికార పార్టీ రోడెక్కుడు ఎందుకు? న్యాయంగా ఎంత పర్సెంటేజ్ ఉన్నదో అదే పర్సెంటేజ్ బీసీ సంఘాలు ఇవాళ యాభై ఆరు పర్సెంట్ ఉన్నాయి, నలభై రెండు పంపినట్టు ఏ కులాలను సంబంధం లేకుండా ఏ కులాలను ఇలా ఎంట్రీ చేయకుండా ఈ బీసీలు అయితే ఏ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీ స్వచ్ఛందంగా పంపని, కరెక్ట్ ఆ బీసీలకు కరెక్ట్ న్యాయం చేయాలని వీళ్ళే పంపని, వాళ్ళు ఏదో లిటిగేషన్ పెట్టి పంపి ఆ లిటిగేషన్ తోటి ఆపుడుతోటి కాదు, ఆ లిటిగేషన్ తోటి ఆపుడుతోటి కాదు, కరెక్ట్ న్యాయం చేయాలనుకుంటే రోడ్ ఎక్కుడు కాదు. ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ సామాజిక వర్గాన్ని సమానంగా చూసి తీర్మానం చేసి పంపితే అంతకంటే ఎక్కువ బీసీలకు న్యాయం జరగాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి కుల సంఘాలు సపోర్ట్ చేసి ఈతోటి ఈ ఉద్యమం ఇంతటితోటి ఇంకా ఆగకుండా రోడెక్కి రోజు రోజుకు ఉధృత పెరుగుతుందని న్యాయం జరగాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గారి ఆదేశాలు మేమందరం కూడా బీసీ సంఘాలకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రావాలనే ఉద్దేశంతో ఎవరైతే హామీ ఇచ్చిన కాంగ్రెస్ పై ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి అది నెరవేర్చే బాధ్యత కూడా ఇరు పార్టీలపై ఉంది. మరి అవన్నీ సక్రమంగా వాళ్ళు చేయాల్సిన బాధ్యత మనపై ఉంది కాబట్టి అవి నెరవే నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి బీసీలను కనుమరుగు చేసే ప్రయత్నం చేయకూడదని మా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం తెలంగాణ వ్యాప్తంగా బంద్ పిలుపునియడం జరిగింది. దీనిలో భాగంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఈరోజు లక్షపేట జేఏసీ ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. ఇలా ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తా ఉన్నా, ఫార్టీ రిజర్వే ఫార్టీ టూ రిజర్వేషన్ అని చెప్పి ఇవాళ బీసీలకు ఒక ఓటు సంపాదించుకోవడం కోసమే ఈ యొక్క ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది ముందుకు తీసుకొచ్చి ఇవాళ దానితో దాని ద్వారా కాలయాపన చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తున్న సంగతి ప్రజలందరికీ గమనిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎంఆర్పిఎస్ నుండి మీరు ఏ రోజైతే ఫార్టీ టూ రిజర్వేషన్ అని మీరు ప్రకటించారో దాన్ని సాధించుకునేంత వరకు పోరాటం చేయాలి తప్ప మీరు ఎక్కడో కాలయాపన చేస్తూ మీ యొక్క ఇచ్చిన గ్యారంటీలను మభ్యపెట్టడం కోసం బీసీలను బలి చేయడం మాత్రం సరైన పద్ధతి కాదు. రాబోయే రోజులలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ వచ్చేంత వరకు మా ఎంఆర్పీఎస్ పోరాటం ఆగది అని చెప్పి మరొకసారి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం.
తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ బంద్లో పాల్గొన్నటువంటి వివిధ కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలు అన్ని అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజే తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళంతా మన బీసీల బీసీల ఐక్యత కోసం ఈరోజు ముందుకొచ్చి ఈ మహాధర్నా మరియు లక్షెట్టిపేట బంద్ను విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీ సంఘాలు అయితే ఏదైతే
రాష్ట్రం తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా సాధించినామో అదే విధంగా ఇప్పుడు తెలంగాణలో మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించారంత వరకు మనం ఐక్యంగా పోరాటం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలని ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై బీసీ.